జాగ్రత్తగా దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. గట్టిగా ఒకసారి హల్లెలూయా చెప్దాం. అయితే ఎప్పుడు కాపాడుతాడు అంటే నువ్వు దేవుణ్ణి బాగా ప్రేమించాలి. అంటే కేడెముతో కప్పటం అంటే కోడి తన పిల్లలను భద్రపరిచింది. చూశారు ఎప్పుడన్నా? దేని కింద భద్రపరిచింది? చెప్పండి, దేని కింద? రెక్కల క్రింద భద్రపరిచింది. అంటే వాటికి చక్కగా వెట్టగా ఉండాలని, రక్షణ ఉండాలని అది భద్రపరిచింది. అయితే నిన్ను నన్ను కూడా దేవుడు అట్లా భద్రపరుస్తాను అని చెప్పి అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఆ కోడి చాలా జాగ్రత్తగా కాసుకొని ఉండేది. ఒకవేళ దేన్నన్నా చూసి కుక్కరొక్ కుక్కరొక్ అనేది అన్నప్పుడు ఏం చేయాలి? ఒకసారి అనండి, కుక్కరొక్ కుక్కరొక్ అని కోడి అరిసింది. అరిసినప్పుడు ఏం చేయాలి? ఆ పిల్లలన్నీ చెప్పండి, ఏం చేయాలి? తల్లి దగ్గరికి వచ్చేయాలి, ఆ రెక్కల కింద జ్వరబడిపోవాలి. అయితే కొన్ని పిల్లలు ఏంటంటే నిర్లక్ష్యంగా ఉంటాయి, దూరంగా ఉంటాయి. వాటిని ఏం చేస్తుందంటే గద్దొచ్చి పట్టుకొని వెళ్ళిపోతుంది. హల్లెలూయా. కాబట్టి దేవుడు కూడా ఆయన రక్షణ కావాలి అంటే ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేయాలి, ఆయన ప్రేమించాలి. ఆయన ప్రేమించినప్పుడే మనం తప్పించబడతాం.